మనిషి ఆరోగ్యంగా వెయ్యేళ్ళు జీవించడం కంటే వాటిని బతికించడం కోసం ఒక్కరోజు బతికినా చాలు. నా దేశంలో ఒక్క కుక్క కూడా ఆకలితో చచ్చిపోవడానికి వీల్లేదు. అలా జరగడానికి వెయ్యి సునకపు జన్మలు ఎత్తడానికి నేను సిద్ధమని చెప్పిన వివేకానందుడి వారసుల్లాగా మనం ఉండాలి. ఈ భూమి మీద ఒక్కొక్క చేప కానీ కోడి కానీ మేక కానీ ఆకలితో చచ్చిపోకూడదు. మనిషి దీనికోసం చచ్చిపోకూడదు. మీ వాకర్స్ క్లబ్ అది కూడా తీసుకుని మీరందరూ శాకాహారులు అయ్యి ఆ పార్కులోనూ ఇంకో దగ్గర నడుస్తున్న వాళ్ళని, అయ్యా మీరు ఫోటోల తర్వాత మీరు ఈ మాట వినాలా, మీరందరూ శాకాహారులు అయ్యి తీరాలి దయచేసి. మనం ఏం అడిగామో అది రాదు. ఆరోగ్యం అడిగితే రాదు, చేస్తే రాదు అనిపిస్తుందేమో. మనం ఏం అడిగామో అది రాదు, మనం ఏం చేసామో అది వద్దన్న వస్తుంది. హింస చేస్తే మన జీవితంలో సుఖం ఎలా ఉంటుంది? ఏ ఇంట్లో అయితే రక్తమాంసాలు తింటారో ఆ ఇంట్లో సుఖము శాంతి ఉండదు. ఇది సనాతన ధర్మం చెప్పిన మాట. రక్తమాంసాలు తిన్న ఇంట్లో ఆ ఒంట్లో సుఖము శాంతి ఉండదు. సుఖము శాంతి లేకపోతే ఏమి ఉపయోగం? శాంతి కావాలి. అలాంటి పని దయచేసి మీరు చేయాలి. వచ్చే సంవత్సరం మీరందరూ ఈరోజు శాకాహారులు అని చెప్తేనే వాకర్స్ క్లబ్ వారు విరాళం మేము తీసుకుంటాం, లేకపోతే మాకు విరాళం వద్దు. మీరు మీరు ప్రతి సంవత్సరం మాకు యాభై వేలు ఇస్తున్నారు, యాభై వేలు మేము తీసుకుంటున్నాం. వచ్చే సంవత్సరం వాకర్స్ క్లబ్ వారు మేము శాకాహారులమై ఇస్తామని ఇప్పుడు చెప్తే వచ్చే సంవత్సరం తీసుకుంటాం, లేకపోతే వచ్చే సంవత్సరం మీకు మాకు రామ్ రామ్ మీ ఇళ్ళకి వచ్చి మాట్లాడతాం.
శాకాహారులు అవుతాం.
అయ్యా అమ్మా
మేము శాకాహారులమే.
అలా అలాగే ముట్టుకోనండి. శాకాహారమేనండి.
శాకాహారం. సరే, ముట్టుకోవాలండి. ముట్టుకోం.
ముట్టుకోవండి. ముట్టుకోం సార్.
అలాగే ముట్టుకోం.
మేము శాకాహారులమే సార్.
మేము శాకాహారులమే.
మేము శాకాహారులమే.
మేము శాకాహారం అండి. మేము ఉల్లి వెల్లుల్లి కూడా తినం.
మీ శాకాహారం. Thank you. శాకాహారం శాకాహారం పాటిస్తాం.
ఇది ఎందుకు ఇదంటే ఇది అహింసా దేశం. భారతదేశం అంటేనే ధర్మం. ధర్మం లేనిది ఏదైనా వ్యర్థమే. ధర్మం లేని పూజలైనా, ధర్మం లేని యజ్ఞాలైనా, ధర్మం లేని భక్తి అయినా, ధర్మం లేని సేవ అయినా అది వ్యర్థం. ధర్మం ఇంకో జీవిని చంపి తినకూడదని అహింస ధర్మాన్ని ఆచరించకపోతే, ఇంకో జీవిని చంపుకు తినే పని చేయకుండా ఉండాలి కాబట్టి వారికి తెలియంది కాదు, కానీ ఎవరో చెప్తేనే మాకు తెలిసింది. అంచేత మేము కూడా ఇలాంటి వేదికల మీద చెప్పకపోతే ఇలా పది రోజులు ఇక్కడ యజ్ఞం చేస్తున్నది ఈ ట్రైబ్స్ అందరినీ శాకాహారులుగా మారాలని చెప్పడానికి స్వామి. అనేక గిరిజన గ్రామాలు ఉన్నాయి. పెట్టగోడలని నిన్నే ఈ వేదిక నుంచి వెళ్ళారు. పెట్టగోడలు అనే ఊర్లో యా నూట యాభై ఏడు మంది జనాభా. ఇంత పిల్లల దగ్గర నుంచి అందరూ కోడిగుడ్డు కూడా ముట్టుకోరు గిరిజనులు. వాళ్ళకి భూమి లేదు, వాళ్ళకి ఏ భూములు లేవు పండించుకోవడానికి. అడవిలో వేటాడుకుని ఆ జంతువుల్ని తినడం, మేకల్ని కోళ్ళని పెంచుకుని జీవనోపాధి పొందడం తప్ప భూమి లేదు. అయినా వాళ్ళు శాకాహారులుగా ఉంటా మేక కోడీలు కూడా పెంచడం లేదు. ఎందుకంటే వాటిని పెంచితే మళ్ళీ వాళ్ళని అమ్మాలి, అమ్మితే ఎవరో చంపుతారని. వాళ్ళని ఆటవికులు అన్నాము, మనం నాగరికులు అనుకుంటున్నాము. ఏది నాగరిక ధర్మం, ఏది ఆటవిక ధర్మం? ఆటవిక ధర్మం ఏంటి? మైట్ is right, బలవంతుడిదే రాజ్యం. నాకు బలం ఉంది కాబట్టి బలహీనుడిని నేను చంపుకోవడం. అమ్మ మాట్లాడొద్దు. అరే, నాగరిక ధర్మం ఏంటి? బలవంతుడు బలహీనుణ్ణి రక్షించాలి, కాపాడాలి. ఈ భూమి మీద ఎనభై నాలుగు లక్షల జీవులు ఉన్నాయి. అన్ని జీవుల్లో అత్యంత శక్తివంతమైన జీవి ఎవరు? ఎందుకని ఇంత శక్తి మనకు ప్రకృతి ఇచ్చింది? మనకంటే బలహీనంగా ఉన్న జీవుల్ని మన స్వార్థం కోసం, కేవలం నాలుగు నిమిషాల రుచి కోసం ఇంత ఘోరంగా లక్షలాది అమాయకపు మూగజీవుల్ని ప్రతిరోజు చం తినడం కోసం చంపడం మానవత్వం అవుతుందా? ఈ ప్లేట్లో ఒక మొక్కుంటే అది పడిన వేదన మనకు కనిపించబోతే ఇంకా మనం మనుషులం ఎలా అవుతాము? ఇది ధర్మభూమి, ఇది భారతదేశం. భారతీయుడంటే మాంసాహారం తింటే అది భారతీయుడని చెప్పుకోవడానికి కూడా అర్హత ఉండదు. ఇది మన వేదాలు చెప్పిన మాట, ఇది మన ఉపనిషత్తులు చెప్పిన మాట. మనం ఎవరినైతే పూజిస్తామో వాళ్ళందరూ ప్రబోధించిన మాట. వాళ్ళందరూ శాకాహారులే. రాముడు శాకాహారి, కృష్ణుడు శాకాహారి, బుద్ధుడు శాకాహారి, మహావీరుడు శాకాహారి. ఆఖరికి ఈ దేశాన్ని ఇప్పుడు పరిపాలిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు శాకాహారి. ఆ గిరిజన మహిళ అత్యున్నత పదవిలో ఉన్న ద్రౌపది ముర్ము ముర్ము రాష్ట్రపతి, భారత రాష్ట్రపతి శాకాహారి. ఈవేళ ఈ దేశానికి ఏదైనా చరిత్ర ఉందంటే ఆ చరిత్రని సృష్టించిన మహనీయులందరూ శాకాహారులు. మనం కూడా చరిత్రని సృష్టించాలి. విజయనగరం అంటేనే ఒక అద్భుతమైన పౌరుషాల నిలయం, అద్భుతమైన చరిత్ర ఉన్న చారిత్రాత్మక నగరం. అలాంటి నగరాన్ని శాకాహార విజయనగరంగా తయారు చేయడానికి మనందరం కలిసి నడుద్దామని మీ అందరినీ విజ్ఞప్తి చేస్తా. మీ వాకర్స్ క్లబ్ నడక మనందరం కలిసి నడుద్దాం స్వామి. ఈ జన్మని మనం డెఫినెట్గా ఒక పర్పస్ తోటి పనిచేద్దామని కోరతా. మీరందరూ కూడా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో భాగమైనందుకు మీ అందరి జీవితాల్లో కూడా ధ్యాన విద్య ప్రవేశించాలి, ధ్యానం ఆచరించాలి, శాకాహారులుగా జీవించడానికి మీరందరూ ఒప్పుకున్నందుకు మీ అందరికీ అభినందనలు తెలియజేస్తా. ఈడోడు స్టేజ్ మీద పిలిచి బలవంతంగా ఇలా చేశాడని అనుకోవద్దు. అయ్యా.
అందరికీ నమస్కారం అండి. గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి మా వాకర్స్ క్లబ్ నుంచి సీతాలక్ష్మి గారు చెప్పడం, అందరూ రావటం అనేది నాకు తెలుసు. కొన్ని కొన్ని కారణాల వల్ల నేను రాలేకపోయాను. కానీ ఇవాళ వచ్చిన తర్వాత నాకు తెలియకుండానే నేను చేస్తున్నాను జ్ఞానం. ఆ జ్ఞానం చేస్తున్నప్పుడు నేను మా క్లబ్ వాళ్ళతో కూడా పంచుకుంటున్నాను. ఈ ధ్యానం అంటే ఎంత, దీంట్లో ఎంత మహత్వం ఉన్నదని నా పర్సనల్గా నాకు కూడా తెలుసు. కానీ ఇప్పుడు ఇది చేసిన తర్వాత ఆహా దీని మీద కూడా మనం దృష్టి పెట్టాలి అనేది నాకు బలమైన ఒక ఆకాంక్ష అయితే వచ్చింది. అలాగే ఎప్పుడూ డైరెక్ట్గా పత్రిజీ గారు, మా సీతాలక్ష్మి గారు కానీ, మా విజయనగరంలోని ఫస్ట్ ధ్యాన మందిరం అనేది, పిరమిడ్ అనేది మా ఇంటి పక్కనే ఉండేది. ఎం శ్రీరామూర్తి గారు అని వాళ్ళ ఇంట్లో ఉండేది. ఆవిడ ఎప్పుడూ చెప్తారు ధ్యానం చాలా బాగుంటుంది రండి అని చెప్పేవారు. కానీ దాని మీద ఎప్పుడు కాన్సన్ట్రేట్ చేయలేదు. ఏదో శ్వాస మీద దాస అంటున్నారు అనే విన్నానే తప్పించి ఇక్కడికి వచ్చిన తర్వాత శ్వాస మీద ధ్యాసే కాదు, దీంట్లోని మనం భగవద్గీత కూడా మిళితమై ఉంది అనేది ఇవాళ నాకు ఈ ప్రసంగాల ద్వారా తెలిసింది. ఇది చాలా మంచిదండి. మేము కూడా ఆ మార్గంలోనే ఉన్నాం. అంటే దారులు వేరు వేరు అయినా గమ్యం అంతా ఒకటే. మేము కూడా ఒక పెద్ద ఒక చిన్నజీయర్ స్వామి ట్రస్ట్లోని ఒక ప్రథమ పాత్ర వహిస్తూ నేను మా మిస్సెస్ ఉన్నాం. దాంట్లో మాది కూడా గీతాయజ్ఞంలోనే ఉన్నాం మేము. ఇప్పుడు మన మాస్టర్ నెల్లూరు నుంచి వచ్చిన మాస్టారు ఎలా అయితే జ్ఞాన యజ్ఞం చేస్తున్నారో, ఇవాళ ఉదయమే ఒక టీచర్తో నేను మాట్లాడాను. అమ్మ, మీ స్కూల్లో మనం భగవద్గీత చెప్పాలంటే ఏం చేయాలి? మీరు మీ పక్క నుంచి పాయింట్స్ నాకు మారల్ వాల్యూస్ నేర్పాలి. ముందర మనం భగవద్గీత అని కాకుండా అని చేయాలి. ఇప్పుడు మాస్టర్ ఒక బుక్ ఒకటి ఇంట్రడ్యూస్ చేశారు. ఆ బుక్ నేను కూడా తీసుకుని వెళ్ళి దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయటానికి సభాముఖంగా నేను చేస్తున్నాను. దీనికి మా వాకర్ మిత్రులు, మహిళామణులు చాలా పాత్ర వహిస్తున్నారు మాది వాళ్ళు కానీ, అలాగే మా వాకర్ సభ్యులు కూడా దీంట్లోని మా నాకు సహకారం అందిస్తే రాజుగారు చెప్పిన విధంగా మేము కూడా చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
बुद्धं शरणं गच्छामि। बुद्धं शरणं गच्छामि।